Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము ఇరవై ఏడో వచనంలోని రెండవ భాగము, ఉత్సాహధ్వని చేసి సంతోషించుదురుగాక. దావీదును దూషణ మాటలతో హింసించి బాధపరిచే వారిలో దావీదు యొక్క నిర్దోషత్వం వైపు చూసేవారు ఉన్నారు. అంటే తన పక్షమున ఉన్నవారు ఉన్నారు. వారి నిమిత్తమై దావీదు వ్రాయుచున్నటువంటి మాట, నా నిర్దోషత్వమును బట్టి ఆనందించి ఉత్సాహధ్వనితో సంతోషించాలని కోరుతున్నాడు. నాయకత్వమును కలిగియుండే నాయకుడు తన మీద ఆధారపడి ఉన్న వారి మరియు తన క్షేమము కోరి తనను వెంబడించే వారి సంతోషాన్ని క్షేమమును కోరును. అలా కోరేవారే నిజమైన నాయకుడు. అంతేకాకుండా అన్ని విషయములలో తనను వెంబడించే వారికి మాదిరిగా ఉంటాడు. ఈ విధముగా కాకుండా తన క్షేమం, తన కుటుంబం క్షేమము, సౌకర్యము కోరుకుంటూ వారి యొక్క ఉన్నతమైనటువంటి ఎదుగుదల కొరకు తనను వెంబడించి తనపై ఆధారపడేవారు ఏమైపోయినా పర్వాలేదు అని భావించేవారు తనను వెంబడించే వారిని బానిసలుగా చేసుకొని పనివారిగా వాడుకుంటారు. నాయకుడిగా పిలుపుంచుకొనుచున్న అప్పటికీ నిజమైన నాయకుడు కాదని మనం ఎరుగుదుము. ఇతడు అహంకారి, గర్వాంధుడు. తన క్షేమము, తన కుటుంబం యొక్క వారి క్షేమమును కోరుకునే స్వార్థపరుడు. ఇతను నాయకుడు ఎలా అవుతాడో చెప్పండి, ఒక్కసారి ఆలోచించాలి. వీరిలో ఉన్న ఇంకొక భయంకరమైనటువంటి లక్షణం ఏమిటంటే, వీరిని ఎప్పుడూ పొగుడుతూ సన్మానిస్తూ ఉండాలి. లేకపోతే భయంకరమైనటువంటి హీనమానికి గురి చేసి మాటలతోనూ ప్రవర్తనతోనూ హింసిస్తారు. ఇతను ఐగుప్తు ఫరో లాంటివారు. దావీదు ఇక్కడ తనను అభిమానించి తనను నిర్దోషత్వమును బట్టి ఆనందించేవారు సంతోషించాలని కోరుతున్నాడు. తన యొక్క మంచి నాయకత్వమును వ్యక్తపరుస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు మనకు మంచి నాయకుడు, మంచి కాపరి. ఎందుకంటే మనమందరము రక్షించబడాలని, సంతోషంగా ఉండాలని, మనము మరణించకూడదని మనకు మాదిరి అయినటువంటి నాయకుడు మన కొరకు చనిపోయాడు. రక్తాన్ని అంతా కార్చి మనలను విమోచించాడు. మన పక్షమున నిలబడిన గొప్ప నాయకుడు మన ప్రియ కల్వరి ప్రేమామయుడు. ఇది నాయకునికి ఉండాల్సినటువంటి లక్షణము. నాయకుడు తాను కరిగిపోతూ వెలుగుని ఇచ్చేటటువంటి క్యాండిల్, కొవ్వొత్తి లాంటివాడు.
నిజమైన నాయకుడు. ఇందుకు యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవితమే మనకు సాదృశ్యము. ఇలాంటి నాయకునిని కలిగి ఉన్న ప్రజలు ధన్యులు. అందుకే మన నీతి సూర్యుని గూర్చి వ్రాయబడిన మాట, యెహోవా తమకు దేవుడుగా గల నరులు ధన్యులు అని. ఇట్టి నాయకుని యొక్క క్షేమము నిర్దోషత్వమును బట్టి ప్రజలు ఆనందముతో ఉత్సాహధ్వనులు సంతోషముతో చేస్తారు. ఎందుకంటే తమ నాయకుడు తమ కొరకే జీవిస్తాడు కాబట్టి ఆ నాయకుని మంచితనాన్ని కోరుతారు, క్షేమమును కోరుతారు. ఆ నాయకుని నిర్దోషత్వము వెల్లడి కావటంతో తమదిగా భావించి వారి వారి కుటుంబాలలో పండగ చేసుకుంటారు. ఓ నాయకుడా, నీవు కలిగి ఉన్న నీ అభిమాన ప్రజలు చాలా మంచివారు. వారిని నీ నుండి దూరం చేయటానికి అపవాది వారిని గూర్చి అబద్ధ సమాచారము నీ అంతరంగంలో రేపింది. వారిని నీ నుండి దూరం చేయటానికి సృష్టించాడు. నీ అనుమాన ప్రవర్తన ద్వారా నీ ప్రియ కుటుంబము సభ్యులు కన్నీటి ప్రార్థనలు చేయుచున్నారు. నీవు వారిని అర్థం చేసుకొని నీ తండ్రి ప్రేమ లాంటి ప్రేమను నీ ద్వారా పొందాలని, ఆ ప్రేమ నుండి వారు దూరం కాకూడదని నీతోనే నా ప్రభువు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఇప్పుడే ఈరోజే నీ ప్రేమ నుండి దూరం కాకూడదని నీ ప్రేమను కోరుకొనుచున్న వారికి ఈ ఒక చిన్న ఫోన్ కాల్ చేసి మాట్లాడు. దేవుని యొక్క ఈ మాటలు నీవు విన్నందుకు నిన్ను బట్టి మన నాయకుడైన యేసుక్రీస్తు ప్రభువు ఎంతో సంతోషిస్తాడు. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమును బట్టి కృతజ్ఞతాస్తుతులు. ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాం. పాపము మమ్మల్ని ఏలుబడి చేయకుండానట్లు పాపములో పడిపోకుండా మీరు మమ్మల్ని కాపాడండి. మా సమస్త ప్రవర్తన యావత్తూ మీకు స్వాధీనపరుస్తూ వాక్యం విని ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను ముట్టి స్వస్థపరిచి మీ సాక్షిగా నిలబెట్టుకోమని సమస్త మహిమ మీకే ఆరోపిస్తూ ఈ ప్రార్థన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.